వాల్మీకి మహర్షి రచించిన రామాయణం ప్రకారము ఇక్కడ నాసిక్ దండకారణ్యంలో ఉన్న గోదావరి నది ప్రాంతంలో ఉన్న ఈ పంచవటి ప్రాంతంలో రామలక్ష్మణ స్వాములు ఇక్కడ నివసించి సీతమ్మవారు లక్ష్మణ స్వామి శూర్పణఖను ముక్కు కోసిన ప్రాంతాన్ని మనం ఇప్పుడు దర్శించుకుందాం. ఇక్కడ సుముఖుని దర్శించుకుందాం. తర్వాత లక్ష్మణ స్వామిని ఇక్కడ వాళ్ళు గుడి ఒక, అంటే మన కేరళలో ఒక గుడి ఉంది, ఇక్కడ ఒక గుడి ఉంది లక్ష్మణ స్వామికి. అది ఒక ప్రత్యేకత. ఇక్కడ లక్ష్మణ స్వామి ఇక్కడ శూర్పణఖను ముక్కు కోస్తున్నాడు. ఇక్కడ పర్ణశాల ఉంది చూడండి. బ్రహ్మగిరి తీర్థం నుంచి గోదావరి నది, గోదావరి జలాలు ఉంటాయి. ఇక్కడ ఆదిశేషన్ రూపంలో లక్ష్మణ స్వామిని దర్శించుకుందాం. మనందరం మంచిగా మనందరి స్వామి అనుగ్రహం కోరుకొని మన అందరం బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.